<laughs> రే, తెలంగాణ వాళ్ళకి, రాజకీయ నాయకులకి అందరికీ ఒక వీక్నెస్ ఉండేది. ఎప్పుడైనా ఎలక్షన్లు వచ్చినప్పుడు ఆంధ్ర మీద బురద జల్లడమో, లేకంటే ఆంధ్ర నాయకుల మీద సెటైర్లు వేయడమో, లేకంటే ఆంధ్ర నాయకులు దూషించడము, ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారిని మరియు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని, జగన్మోహన్ రెడ్డిని. దెబ్బ పక్క రాష్ట్రంలో గుంపు మేస్త్రిగా అప్పుడప్పుడు నేను గెలుకుతానే ఉంటాను. దాంట్లో ఉన్న ఆనందమే వేరు భయ్యా. సూపర్ సిక్స్లని 6 ఇచ్చాడు, అన్నిటికీ బొక్క పెట్టేసి వాడిప్పుడు వాడు ఊరు కొడంగల్లోకి వెళ్ళేసి ఏందో 150 ఎకరాలలో వాడు కట్టిస్తాడో లేదో కానీ సభకు మాత్రం 2 కోట్లు ఖర్చు పెట్టాడు. 150 ఎకరాలు లేదు, స్కూలు, పిండాకుడు, some auditorium, some ఏదో ఏదో whatever it is is talking about. ఒరేయ్, నువ్వు ఒక ఊర్లో ఒకటి కట్టించినావు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అనేవాడు నాడు నేడు పథకం కింద 40-35 వేల స్కూళ్ళల్లో ఆల్మోస్ట్ 40% అన్ని ఊర్లకు ఏం కావాలన్నా కట్టించి పడేశాడు. నాకే అందలేదురా. ఇంత నేను ఇంత పవర్ఫుల్ మ్యాను, అంచనాలను ఎప్పుడు తలకిందులు చేస్తూ చకచక అడుగులు వేస్తూ పైనొస్తున్న జగన్మోహన్ రెడ్డి పట్టుకోవడం నువ్వు కాదు, నీ గురువు, లేకంటే మీ గురువు వాళ్ళ నాన్న ఖర్జూర్ నాయుడు వల్ల కూడా కాదురా, దరిద్రం ఉండ నా కొడకల్లారా. ఏంది రే ఈరోజు అమాంతం పేలిపోయావంట, హ్యూమన్ బాంబు అయిపోతాను, మానవ బాంబులు అయిపోతాం నన్ను గెలికితేనే. గెలుకుతున్నాగా, అదేదో చూపించండి రా. రేయ్, నిన్నెవరా గెలుకుతారు ఎదవా. బూతులు మాట్లాడి అమ్మ చరిత్రలో ఎవరన్నా సీఎం అయినాడంటే నువ్వే. సీఎం కుర్చీ కావాలని. అరే నిజం చెప్పు, మనలో మనమాట, నేను ఎవరు ఎక్కువ మాట్లాడతారు బూతులు, నువ్వా నేనా? ప్లీజ్, స్థాయికి తగ్గట్టు. నీ స్థాయికి నువ్వు చాలా ఎక్కువ మాట్లాడావు, నా స్థాయికి నేను చాలా తక్కువ మాట్లాడా. నేను బూతులు మాట్లాడా, కానీ నువ్వు ఎమ్మెల్యే, ఒక ఎంపీగా పనిచేసి ఒక రాష్ట్రానికి సీఎం కావాల్సిన వాడివి. ఆ నోటి శుద్ధి లేకుండా కుక్కలాగా మురిగి అదేందో హ్యూమన్ బాంబులు అవుతారంట కదా, అదేంది అది హ్యూమన్ రైట్స్ అదే గాని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గాని లేదంటే ఇంకెవరన్నా అనేసింటే అబ్బా ఎన్ని పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్లు, మానవతావాదులు, జాతీయవాదులు, సమగ్రతావాదులు, అబ్బా దేశంలో అబ్బాబ్బాబ్బాబ్బా స్టూడియోల నిండా డిబేట్లు, అబ్బబ్బా జడ్జిగా ఇన్ఫ్లుయెన్స్ చేయడాలు, పిల్స్ వేయడాలు, కావాలంటే స్పీకర్కి మెమరాండాలు ఇవ్వడాలు, లేదంటే ఆడ ఈడు బాబా ఇంకా అంతా ఇంత కాదు. ఈ దరిద్రం ఉండా కొడుకు అంటే నిన్ను జోకర్గా తీసుకుంటారేమోరా, ఎవరేం మాట్లాడడం లేదు.
భూమికి 3 అడుగులే ఉన్నాడు కదా వీడు. బూతులు తిట్టి సీఎం అయినాడు. రాజకీయాలంటే నువ్వే ప్రామిస్. నేను మాత్రం నేను బూత్ ప్రభాకరే, బూత్ పంచ్ ప్రభాకర్, బూత్ ప్రభాకర్ ఏమన్నా అనుకో, కానీ నేను బూతులు తిడతాను, నేను ఒప్పుకుంటాను. కానీ దీని అమ్మ నేను ఏమీ ఆశించడం లేదు. సమాజం బాగుపడాలి, సమాజంలో తప్పులను ఎత్తి చూపడానికి మాత్రమే నేను బూతులు అనే ఒక <clears throat> like మీడియంగా వాడుతున్నా. So I'm just using as an vehicle to deliver my words to the people, to betterment of the society. That's exactly what I have been doing. I'm going to do it. But motherfucker, Telangana government ఏంద్రేయ్, ఏంట్రా చెత్తరా కొడక, నీ గురించి ఏదో పేపర్లో రాశారు, ఆంధ్రాలో అడుగుపెట్టి ఏదో ప్రచారం చేస్తాంట. నా కొడక మానవ గుద్దలో బాంబు పెట్టి లేపుతాం రా చెత్త లంచా కొడక, గుద్దలో బాంబు పెడతాం. నువ్వు మానవ బాంబు కాదు, గుద్దలో బాంబు. చెత్త లంచా కొడక, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో లంచాడక నీ అమ్మ మాట్లాడుతున్నావు నా కొడక, పోరంబోకముండా కొడక. నీ అమ్మ నువ్వు నీ జీవితం.